శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. కార్తీక మాసంలో ఈరోజు మనం ఇరవై ఏడవ అధ్యాయంకి అయితే వచ్చేసామండి. ఈరోజు కార్తీక సోమవారం కదండి. అందరికీ ముందుగా కార్తీక సోమవార శుభాకాంక్షలు. ఆఖరి సోమవారం ఈరోజు వీలైన వాళ్ళందరూ తప్పకుండా శివయ్యకి విష్ణుమూర్తికి సేవ చేసుకుని తరిద్దాం. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఈరోజుటి కథ ఇరవై ఏడవ అధ్యాయం, దుర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. పురాణంలోకి వెళ్ళబోయే ముందు రోజుట్లాగా శివస్తోత్రం విష్ణు స్తోత్రం చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. దుర్వాస మహాముని అంబరీషుని ఆశ్రయించుట. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లు వచించెను. ఓ కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుటకు కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకే నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు. ఇట్లు భక్తుల్ని కాపాడుట, అటు బ్రాహ్మణులను మాట తప్పకుండుట నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివ్రతుడై ప్రాయోపవేశం వనర్పణించాడు. ఆ కారణం వల్ల విష్ణుచక్రం నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము కాన ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వాని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రువు హింసించిన వాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమివేయువాడును, విప్ర పరిత్యాగమునర్చినవాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగును అగు దుర్వాసుడు నా మూలాన ప్రాణ సంకటమును పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనైతిని అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగముగా అంబరీషుని కడకు వేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్త విసంధాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం. సర్వేజనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.